బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో చైర్మన్ మోర్ల సుప్రజామురళి, టౌన్ అధ్యక్షులు గుప్తా శ్రీనివాసులు ఏడవ వార్డులోని కాజానగర్, పదకొండవ వార్డులోని వాసవినగర్లో పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని నూతన పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశానుసారం బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఏడో వార్డులో రెండు నూతన పెన్షన్లను ఇవ్వడం జరిగిందన్నారు. వారిలో గత రెండు సంవత్సరాల క్రితం కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చిందన్న నెపంతో పెన్షన్ రాలేదని, అలాగే ఓ వృద్ధురాలు భర్త చనిపోయిన రెండు నెలలకి విడో పెన్షన్ను అందించడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సుభాని, కౌన్సిలర్ సత్యం, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని ఏడో వార్డు నందు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ పింఛన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యక్షులు శ్రీని సార్ గారికి, ఈ వార్డు నాయకులకు, కౌన్సిలర్లకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ వార్డులో కొత్తగా రెండు పింఛన్లు వచ్చాయి. ఒకటేంటంటే రెండు సంవత్సరాల క్రితం వాళ్ళ ఇంటికి కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చింది అని వాళ్ళకి పింఛన్ కట్ చేశారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడున్నటువంటి నాయకులు, కౌన్సిలర్లు మాట్లాడి పింఛన్ పెట్టించడం జరిగింది ఎమ్మెల్యే గారి సహకారంతో. ఎమ్మెల్యే గారు ఈ వార్డుకి వచ్చినప్పుడు వాళ్ళు మేడం గారితో చెప్పడం జరిగింది, ఇట్లా రెండు సంవత్సరాల నుంచి పింఛన్ రావట్లేదమ్మా అని. మేడం ఆదేశాల మేరకు ఇక్కడ మాట్లాడి అధికారులతో మాట్లాడి వెంటనే ఆమెకి పింఛన్ పెట్టడం జరిగింది. అందుకు ఆమె తరపున ఎమ్మెల్యే మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక ఆమె వాళ్ళ హస్బెండ్ చనిపోయిన రెండో నెలలోనే ఆమెకి పింఛన్ రావడం జరిగింది. ఆమె చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఆమె ఆనంద బాష్పాలతో పాపం ఏడుస్తూ ఉంది. నాకు పింఛన్ పెట్టించేందుకు ఎమ్మెల్యే మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలమ్మా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఒకటో తేదీ, ప్రతి నెల ఒకటో తేదీ ఒక పండుగ వాతావరణము, పెన్షన్ల పంపిణీ కార్యక్రమము, ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశానుసారము మేము ఈరోజు ఏడో వార్డులో చైర్పర్సను మరియు నేను, అదేవిధంగా ఈ వార్డు ఇన్ఛార్జీలు మరియు వార్డులో ఉన్నటువంటి యువత అందరం కలిసి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇందులో ఈరోజు గొప్ప విషయం ఏంటంటే, గత రెండు సంవత్సరాల క్రితము పెన్షన్ ఆపేసినటువంటి గత ప్రభుత్వము ఆపేసినటువంటి ఆ పెన్షన్ని మా వార్డులో ఉన్నటువంటి నాయకులు తిరిగి ఆధార్ కార్డు లేదని, అది లేదని, ఇది లేదని ఆపేసినటువంటి ఆ యొక్క పెన్షన్ని తిరిగి మళ్ళా వాళ్ళు అన్నీ మీటింగ్కి అక్కడికి వెళ్ళి, సచివాలయానికి వెళ్ళి అక్కడ దగ్గరుండి వాళ్ళకి ఆ పెన్షన్ వచ్చేలాగా ఆ పేపర్స్ అన్నింటిని తయారు చేసి వాళ్ళకి న్యాయంగా రావాల్సినటువంటి పెన్షన్ని ఇప్పించడం జరిగింది. చాలా సంతోషము. ఈ అంశంలో మా ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందువల్లంటే ఆమె ఈ ఏరియాలో మేడం గారు తిరిగినప్పుడు చాలామంది అమ్మ మాకు పెన్షన్ రావట్లేదు, రెండేళ్ల నుంచి ఆగిపోయింది, అదేవిధంగా విడో పెన్షన్స్ రావడం లేదు అని అన్నప్పుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టి పరిశీలించండి అని చెప్పి తెలిపినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరియు మేము అందరం కలిసి సచివాలయం చుట్టూ తిరిగి చాలామందికి ఇటీ ఇటీవల కాలంలో ఈ రెండు వార్డుల్లోనే ఎక్కువ మందికి కొత్త పెన్షన్లు ఇప్పించడం కూడా జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ అంతా కూడా నాయకులు చొరవ తీసుకొని ఉన్నారు. ఎవరికైనా రాని ఎడల పెన్షను ఈ విధంగా పెండింగ్ పడి ఈ గత గత ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి పెన్షన్స్ను కూడా మన నాయకులు తిరిగి చేయిస్తారు. ఎవరైనా అవసరమైనప్పుడు రానప్పుడు నేరుగా నాయకులను కలిస్తే ఖచ్చితంగా సహాయపడి మీకు హెల్ప్ చేస్తారని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఇంకో పెన్షన్ కూడా విడో పెన్షన్ ఒకటి రెండు లాస్ట్ మంత్ రాలేదు, ఇప్పుడు ఈ నెలలో కూడా కలిపి రెండు నెలలకు కలిపి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ అంశంలో మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాకు ప్రత్యేకంగా తిరిగి ఎక్కడైనా ఏదైనా మీకు రాని సమస్యలుంటే అక్కడికి వెళ్ళి మీరు పరిశీలించి దృష్టి సాధించండి అన్నప్పుడు ఇవన్నీ వస్తున్నాయి. ఇంకా కూడా ఈ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాము. ఈ పరుగులు పెట్టించే కార్యక్రమంలోనే రేపు అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొని ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే యోచనలో ఉన్నాము. అందరికీ నమస్కారం.